పంటి చికిత్స కోసం మత్తు ఇంజెక్షన్ ఇస్తే తొమ్మిదేళ్ల బాలిక మృతి చెందింది. మత్తు ప్రభావం తగ్గకముందే డెంటల్ క్లినిక్ వైద్యులు బాలికను ఇంటికి పంపించేయడంతో పరిస్థితి విషమించి బాలిక ప్రాణాలు కోల్పోయింది. అమెరికా కాలిఫోర్నియాలోని శాన్డిగో కౌంటీలో మార్చి పద్దెనిమిదవ తేదీన జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. మార్చి పద్దెనిమిదవ తేదీన బాలికను ఆమె కుటుంబ సభ్యులు డెంటిస్ట్ దగ్గరికి తీసుకెళ్లారు. అక్కడ పంటి చికిత్సకు ముందు బాలికకు మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన వైద్యులు చికిత్స అనంతరం ఆమెను రికవరీ రూమ్కు పంపించారు. కొద్దిసేపటి తర్వాత రికవరీ రూమ్ నుంచి ఇంటికి పంపించారు. ఇంటికి వెళ్లిన తర్వాత బాలిక తీవ్ర అనారోగ్యం బారిన పడింది. కుటుంబ సభ్యులు బాలికను ఆసుపత్రికి తరలించారు. పరిశీలన వైద్యులు బాలిక మరణించినట్లు ధృవీకరించారు. మత్తు ఇంజెక్షన్ వల్ల బాలిక మెథమోగ్లోబినేమియా అనే రక్త సంబంధ రుగ్మతకు లోనైందని, అదే ఆమె ప్రాణాలు కోల్పోవడానికి కారణమైందని వైద్యులు తెలిపారు. మెథమోగ్లోబినీమియా కారణంగా కణాలు, కణజాలాలకు ఎర్ర రక్త కణాలు ఆక్సిజన్ను పంపే ప్రక్రియపై ప్రభావం పడుతుందని వారన్నారు. ముందే గుర్తించి సంబంధిత మెడికేషన్ తీసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడవచ్చన్నారు. ఈ మెథమోగ్లోబినేమియాను కొన్ని లక్షణాల ద్వారా గుర్తించవచ్చని వైద్యులు చెప్పారు. చర్మం నీలం రంగులోకి మారుతుందని, ముఖ్యంగా పెదవులు, వేళ్లు రంగు మారతాయని, రక్తం రంగు కూడా బ్రౌనిష్ అవుతుందని, పరిస్థితి తీవ్రమైతే శ్వాసలో ఇబ్బంది తలెత్తుతుందని, తల తిరుగుతుందని, గుండె వేగంగా కొట్టుకుంటుందని వైద్యులు తెలిపారు. కాగా మోతాదుల్లో తేడా వల్ల మత్తు ఇంజెక్షన్ తీసుకున్న పేషెంట్లు మెథమోగ్లోబినేమియాకు గురయ్యే ప్రమాదముందని వైద్యులు చెబుతున్నారు.